ప్రేమ చిత్తుడు శిష్యుడు సవినయముగా దేశికునకు శరణాగతుడై త్రివిధ ప్రసాదములను గుని భవనాశ స్థితులు లేని పద్ధతి విని తిరిగి రాని పద్ధతి విని. ఎంత బాగా రాశారు చూసారా? భూమిలో వాని సాటి బల్పానెవరు లేరు, అవిరాళ భక్తి వారికి ఉండేది పద్ధతి విని తిరిగి రాని పద్ధతి విని. అయితే నిర్మలమైనటువంటి మనసు కలిగినటువంటి శిష్యుడు sadguru స్వామి సన్నిధానం చేరుకుని, స్వామి జనన మరణం జనన మరణం అనే బాధతోటి నేను భరించలేకపోతున్నాను, నా జన్మ మరణాలు పాపేటటువంటి మంత్రం ఏదన్నా ఉంటే చెప్పమని ఆ గురువు గారిని అడిగేదంట శిష్యుడు. అప్పుడు ఆయన ఏం చెప్పాడు? త్రివిధ ప్రసాదాలు ఇచ్చాడంట. ద్వాదశి, షోడశి, పంచదశి మూడు మంత్రాలు ఇచ్చి భవనాశ స్థితి అంటే భవం అంటే పుట్టడం, నాశనం అంటే నశించడం, ఈ రెండు లేనటువంటి పద్ధతులను తెలియజెప్పారంట. ఏ పద్ధతిలో మనం లేము అని, ఏ మంత్రంలో మనం రాము అని ఇది చెప్పాడనమాట. ఏం చెప్పాడు? దొరకదు ద్వాదశి మంత్రమా దొరికితే ఆ భర్త పైలు తొలగురు జన్మం ఎరిగిన ఎరికే షోడశి మరి మరి పరిపూర్ణ బోధ మరుగెరుగవలేరా ద్వయదోష భ్రాంతి తావిడువలేరా అన్నారు. అందుకు మనకి నాశరహితమైనటువంటిది, అది భవనాశ స్థితిలో లేనటువంటిది పరిపూర్ణ భావాన్ని తెలియజెప్పాడనమాట. గురువు గారు లేచి గురువు గారిని శిష్యుడు అడిగినందువల్ల తిరిగి రాని పద్ధతి గమనాన్ని ఇప్పుడు మనంతగా గురువుగా అలాంటి వారికి సాటి ఎవరు లేరు అని గురువులో చేరి ఆ మూడు మంత్రాలు తెలుసుకుని తిరిగి రానటువంటి మరుగు తెలుసుకున్నటువంటి శిష్యుడు ఉన్నటువంటి ఊరే భద్రగిరి, సుందరగిరి, రత్నగిరి అనేటటువంటి భాగవత కృష్ణ దేశికులు వారు రాశారు. నాకే ఒక్క భగవద్గీత ఒక్క కాగితాన్ని చదువుకోండి, ఒక్క కందార్థం చదువుకుని విమర్శించుకోండి, అంత స్థితిలో వస్తాం. అందుకే ఆనాడు రేణుకాదేవి మంత్రం తీసుకుని ఆవిడ రోజు సముద్రానికి వెళ్ళి స్నానం చేసి ఆ మంత్రాల వల్ల ఒక కొండ బాండం తయారు చేసి ఆ నీళ్ళు పట్టుకొచ్చిందంటే ఇంటికి. చూడండి ఎంత సిద్ధి పొందితే ఆ కుండ తయారయ్యిందో, ఆ మంత్రాన్ని ఎంత సిద్ధి పొందించి ఆ కుండ తయారయ్యిందో చూడండి. ఆ స్నానం చేసి ఆ ఇసుకతోటి కుండ తయారు చేసి ఆ నీళ్లు పట్టుకొచ్చే భర్త గారు, ఆయన పేరు రేణుకా పేరు, ఆయన జమదగ్ని మహర్షి. ఆ నీళ్లు సూర్యుడికి అభిషేకం చేసుకుని నమస్కారం చేసుకునేవాడట రోజు కూడా. చూసారా, అంతటి భక్తి ఉన్నప్పుడు మనం ఏదైనా సాధించగలుగుతాం. ఆనాడు సూర్యుడే ఉదయించకుండా చేసింది, సూర్యుడే ఉదయించకుండా చేసింది సుమతీదేవి. ముగ్గురు మూర్తిని భావం చేసేసింది అనసూయదేవి. అందరిలో గొప్పది ఏది అని ఆత్మశక్తిని సంపాదించుకొని మనం చేయలేనటువంటి పని లేదు.
మనం కూడా కట్టుకట్టుకుని మనం కూడా మన హిందూ మతాన్ని, మన గురు మతాన్ని అభివృద్ధి చేద్దామని మీ అందరికీ ఉండాలి. తెలుస్తుందమ్మా. అంతేగాని అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి ఈ గొడవ ఆ గొడవ ఈ కాదు మనం చేయవలసిన పని. మానవ జన్మ సదా రాదు నీకు. పవిత్రమైన మానవ జన్మ, పవిత్రమైనటువంటి భారత భూమిలో వాతావరణం పుట్టాము అంటే మనం దీన్ని అభివృద్ధి చేయాలని మీ అందరినీ నేను కోరుకుంటున్నాను. అంతేగాని అక్కడికి వెళ్ళి సుబ్బమ్మ ఇలా చేసింది, ఎల్లమ్మ ఇలా చేసింది, ఇవన్నీ గొడవలు కాదు. ఒక్క గొడవ ఒక్క కందార్థాన్ని అట్టుకోండి. ఒక్క కందారమ్మ భగవత కృష్ణదేశికేంద్ర వారు మనకి కందార్థాలు ఎంత బాగా ఇచ్చాడు. సతీ పొరుగురుకు పోయిన పతిరాకడ కోరునట్టి భావములోన మతిమంతుడు సశిష్యుడు సతతము గురువు రాకపోరు సత్యము వినరా వానితోటి సాటెవ్వరన్నారు అన్నారు. మహాపతివ్రత ఊరికి వెళ్ళిపోతే భర్త ఎప్పుడు వస్తాడా ఎప్పుడు వస్తాడా, ఆయనకి ఎప్పుడు సేవ చేద్దామని అలాగే ఎదురు చూసిందో, అలాగా సశిష్యుడు అయినటువంటి మనందరం కూడా గురుస్వామి ఎప్పుడు వస్తారా, నాలో అజ్ఞానమైన ఎరుక ఎప్పుడు రహితమవుతుందా అని గురుస్వామి వచ్చే దారే చూసుకుంటూ ఉంటుందంట సశిష్యుడైనటువంటి వాడు. తెలిసిందా? అలాగే మీ అందరితో చెప్పాల్సింది ఏంటంటే, మన యొక్క భారతదేశంలో పుట్టాము, హిందూ మతాన్ని స్థాపించి నేను ఒక భక్తురాల్ని, నేను ఒక శబరి చూడండి, ఎంగిలి పళ్ళు తినేసాడు రాముడు. దేనివల్ల? భక్తి ప్రధానమైనందువల్ల. ఐదుగురు భర్తలు ఉన్నారు ద్రౌపది దేవికి. అలనాడు పాంచాలి ఆ కృష్ణ వేడ మైడి చక్రము చేత మననముగా పాడలేదా అని ఆనాడు ఐదుగురు భర్తలు మహారణీయులై ఉన్నటువంటి వాళ్ళని కూడా వాళ్ళు ఎందుకు మాట్లాడకపోతే ఏది కాపాడింది ఆవిడ్ని? ఏది కాపాడింది చెప్పండి? ఐదుగురు భర్తలు మహారణరంగమైనటువంటి వీరులు భర్తల నుండి కూడా ఆవిడ తీసుకొచ్చి సభలో బట్టలు ఇప్పుతుంటే మరి కృష్ణ పరమాత్మ కాపాడకపోతే ఏమైపోయినా? అందుకే ఏది కావాలో మనకే భక్తి ప్రధానమైనది. తెలిసిందా? భక్తి వల్ల సాధించగలుగుతాం. అంచేత అలా ఇచ్చాడనమాట. అలనాడు పాంచాలి ఆ కృష్ణ అని వేడ మైడి చక్రము చేత మననముగా పాడలేదా? కాపాడలేదు కదా. అలాగే మనం ఎందుకు కాపాడదు? మనం అంత భక్తిగా ఉన్నప్పుడు మన జన్మరహితం ఎందుకు అవ్వదు? మనం అంత భక్తిగా ఉన్న వాళ్ళని ఆవిడ మట్టిని కుండగా తయారు చేసి పట్టుకెళ్ళింది. అలాగా మీ అందరూ కూడా ఆ స్థితిని పొంది ఆ మంత్రాలు మరువకుండా అనుకుంటూ అలాంటి జ్ఞానాన్ని సంపాదించుకుంటారని కోరుకుంటూ.